ప్రేమ మందిరం. నిధి బడి నుండి రాగానే పుస్తకాల బ్యాగుని సోఫా పైన పడేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. రోజులాగా ఎవరితోనూ మాట్లాడలేదు. బడి కబుర్లు చెప్పలేదు. తన స్నేహితులతో ఆ రోజు జరిగిన విశేషాలు చెప్పలేదు. ఇంతెందుకు, రోజు మాదిరిగా రాగానే ఏదో ఒకటి తినడానికి మమ్మీ దగ్గరికి వెళ్ళి మారాము చేయలేదు. మమ్మీ దానికి ఒంట్లో నలతగా ఉందేమోననుకుంది. కాకపోతే ఒక్క క్షణం నోరు మూసుకుని ఉండే పిల్లేనా? అందుకే నిధి గదిలోకి వెళ్ళిన 5 నిమిషాలకి మమ్మీ కూడా దాని గదిలోకి వెళ్ళి అడిగింది. ఏం నాన్నా, ఒంట్లో బాగుండలేదా? మాటామంతి లేకుండా ఏంటలా ఉన్నావు? నిధి చీదరించుకుంటూ అంది. ఏమైంది? నాకు బాగానే ఉన్నానుగా. అయితే పద, నేను నీకోసం ఫ్రూట్ కస్టర్డ్ చేసి ఉంచాను, తిందువుగాని పద. నాకేమీ వద్దు, నువ్వు చేసుకున్నావు నువ్వే తిను. అమ్మతో ఇలాగైనా మాట్లాడేది? మీరు నాకు అమ్మ కాదు. చెప్పండి, మా అమ్మ నాన్న ఎవరు? వారెక్కడున్నారు? నేనెవరి కూతుర్ని? నేను మీకెక్కడ దొరికాను? నువ్వు మా కూతురివి కాదని నీతో ఎవరన్నారు? ఎవరంటే ఏమిటి? అదైతే నిజమేగా. మరి ఇన్నాళ్ల నుండి నువ్వెప్పుడు ఈ మాట నాతో ఎందుకు చెప్పలేదు? నువ్వింకా చిన్నపిల్లవే కదా, ఇంకా 8వ తరగతిలోనే కదా చదువుతున్నావు. నువ్వు ప్రపంచ జ్ఞానం పెంచుకుంటున్న సమయంలో చెప్పుదామని చెప్పలేదు. కానీ ఎవరో ఈ మాట నీతో అనడం వలన మాకు ఇబ్బంది తగ్గింది. నేను నీకు జన్మనివ్వలేదన్న మాట నిజమే, కానీ కన్న కూతురి కంటే ఎక్కువే చూసుకున్నాము. నీకే లోటు రానివ్వలేదు. మాకు సొంత బిడ్డ ఉన్నా ఇంత ప్రేమ ఇచ్చుకునే వాళ్ళం కాదేమో. నీకు నాలోనూ నాన్నలోనూ మా ప్రేమలోనూ ఏదైనా లోటు కనిపించిందా? అవును, కనబడింది. నాన్నగారు ఎప్పుడూ ఏదో ఒక దానికి కసురుకుంటూనే ఉంటారు. మీరేమో ప్రతి దానికి నాన్నగారినే సమర్థిస్తుంటారు. మీ స్నేహితుల్ని వాళ్ళ అమ్మా నాన్నలు ఎప్పుడు కోప్పడరా ఏమిటి? తప్పు చేసినప్పుడు అందరి తల్లిదండ్రులు పిల్లల్ని కోప్పడతారు. కోప్పడాలి కూడాను. తప్పు చేసినప్పుడు తప్పు చేసిన పని చెప్పకపోతే తప్పేదో ఒప్పేదో ఎలా తెలుస్తుంది? మమ్మీ నిధి దగ్గర కూర్చొని దాని తల నిమురుతూ అంది. కన్నా, నీకు జ్ఞాపకం లేదనుకుంటాను. నీవు బహుశా మొదటి తరగతో రెండవ తరగతిలోనో చదువుతున్నప్పుడు నీ బ్యాగులో నుండి నీవే కాని రబ్బర్లు, పెన్సిళ్లు దొరికేవి. ఆ వస్తువులు ఎన్నో రంగుల్లోనూ ఏదో ఒక బొమ్మ ఆకారంలోనూ ఉండేవి. వైవిధ్యం గల వస్తువులు తమ దగ్గర ఉండాలని పిల్లలు కోరుకోవడం సహజమే. అలాగే నీ మనసు ఆరాటపడి ఉంటుంది. మొదట్లో ఈ చెడు అలవాట్లను మాన్పించాలని ఎంతో ప్రేమతో చెప్పి చూశాము. కానీ నీవు వినిపించుకోలేదు. అప్పుడు నీకు కఠినంగానే చెప్పాల్సి వచ్చింది. అలా చెప్పినప్పుడు గాని నీవు వినిపించుకోలేదు, అర్థం చేసుకోలేదు. అప్పటి నుండి నువ్వు తప్పు చేయడం మానేశావు. ఎవరి వస్తువునైనా నువ్వు తీసుకుంటే అది దొంగతనం అనబడుతుంది. మేము నిన్నప్పుడే కోప్పడి ఉండకపోతే నువ్వు ఇంకా పెద్ద వస్తువులు దొంగిలించి తెచ్చేదానివి.
ఈరోజు ఒక పెద్ద దొంగవై ఉండేదానివి. నిధి వెక్కి వెక్కి ఏడుస్తూ అడిగింది, మీరు నన్ను ఎక్కడి నుండి తెచ్చారు? మా అమ్మ నాన్నలెవరు? చూడు కన్నా, మన పరిచితులందరికీ నీవు మా స్నేహితుల పాపవనే చెప్పాము. కానీ ఈరోజు నేను నీకు నిజం చెప్తున్నాను. మేము నిన్ను అనాథ శరణాలయం నుండి తీసుకొచ్చాము. నిన్నెవరో అనాథ శరణాలయం దగ్గర ఉంచి వెళ్ళారు. అందువలన నీకు అమ్మ ఎవరో నాన్న ఎవరో ఎవరికీ తెలియదు. మీరు నన్ను ఎందుకు తెచ్చారు? మాకు పిల్లలు లేరు. మాకు పిల్లలు కావాలని మేము అలలాడిపోయాము. తల్లిదండ్రులు లేని పిల్లల్ని తెచ్చి పెంచుకోవాలని మేము పెంచుకున్నాము. అటువంటి పిల్లలు అనాథాలయంలోనే కదా దొరుకుతారు. అక్కడికెళ్ళి మేమెంతోమంది పిల్లల్ని చూశాము. కానీ అటు ఇటు చూసి మా కళ్ళు మాత్రం బొమ్మలాంటి ఒక బుజ్జి పాప మీదే ఆగిపోయాయి. ఆ పాప మమ్మల్ని చూసి నవ్వసాగింది. మేము ఆ అనాథాలయానికి వెళుతున్నప్పుడు అందరూ అబ్బాయినే తీసుకురమ్మన్నారు. మేమేమో నిన్ను తీసుకువచ్చాము. నిన్ను తీసుకొచ్చాక మేము ఒక పెద్ద పార్టీ చేశాము. ఆ పార్టీ ఫోటోలన్నీ నువ్వు చూశావుగా. కానీ నిధి, ఒక్క విషయం మాత్రం నువ్వు బాగా ఆలోచించి చెప్పు. నిన్ను మా కూతురిగా చేసుకొని మేమేమైనా తప్పు చేశామా? అవన్నీ తర్వాత, ముందు నువ్వు వంటగదిలోకి పద, నాకు బాగా ఆకలేస్తుంది. కళ్ళు తుడుచుకుంటూ నిధి అంది. మీరు పదండి, నేను వస్తున్నాను. అమ్మ వెళ్ళిపోయిన తర్వాత నిధికి జ్ఞాపకం వచ్చింది. తన ప్రతి బర్త్డే రోజున అమ్మ తనని తీసుకొని అనాథాలయానికి వెళ్ళేది. అక్కడ అనాథ పిల్లలకందరికీ భోజనాలు పెట్టించేది. తనెప్పుడు అమ్మను ఒంటరిగానే వెళ్ళమని చెప్పేది. తనకక్కడి వాతావరణం నచ్చదని కూడా చెప్పేది. కానీ ఎప్పుడు అమ్మ నా మాట వినిపించుకునేది కాదు. అక్కడ ఒక గదిలో తల్లిదండ్రులు లేని ఎంతోమంది పిల్లల్ని చూసి తనకు బాధ కలిగేది. తనకేమో తెలుసు తను కూడా ఒకప్పుడు ఇటువంటి అనాథాలయంలోనే ఉండేదని. అమ్మ తనని ఇటువంటి వాతావరణం నుండి బయటకు తీసి తనకు ఒక మంచి ఇల్లునిచ్చింది. అమ్మ నాన్నలిద్దరూ ఎంతో ప్రేమతో తనని చూసుకున్నారు. మరి తను వారిపై అలగడానికి కారణం వారు తన అనాథనని తనతో చెప్పలేదని. తను త్వరగా లేచి ముఖం కడుక్కొని బట్టలు మార్చుకుని బయటకు వచ్చింది. ఎదురుగా అమ్మ కనబడింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ మెల్లో చేతులు వేసి అంది, thank you mummy. దేనికి? మీ ప్రేమ నాకు పంచారు, ఇంత మంచి ఇల్లుని ఇచ్చారు, అందుకనే. అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కన్నా, నీ వస్తేనే కదా ఈ కొంప ఒక ఇల్లయింది. మా జీవితంలోని లోటుని నీవే కదా పూర్తి చేశావు. టేబుల్ పైన అన్నం పెట్టి ఉంది, వెళ్ళి తిను. సరేగాని మళ్ళీ ఇంకెప్పుడు మీరు మా అమ్మ నాన్నలు కాదని మాత్రం అనకు, సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.